నమస్తే, నేను మణి నీలిపూజ. ఫ్రెండ్స్, రాజంపేటలో మాల వేసినటువంటి Ayyappa Swamy భక్తులకు విన్నపం. ఇంట్లో వారికి ఒక 3 రోజులు ఏమైనా ఇబ్బందిగా ఉంటే రాజంపేట నుండి భువనగిరి పల్లి నుంచి పోయే దారిలో ఆర్చికి ఊటుకూరుకు పోయే దారిలో అయ్యప్పస్వామి దేవస్థానం నందు వసతి కలదు. ఎవరైనా భక్తాదులు అంటే మాల వేసుకున్న భక్తాదులు ఎవరైనా అయ్యప్పస్వామి భక్తాదులు మాల వేసుకున్న వారు ఎవరైనా ఇబ్బందిగా ఉంటే వారు అక్కడ ఉండవచ్చు. సో అన్ని వసతులతో అయ్యప్పస్వామి దేవస్థానం యొక్క కమిటీ వారు ఏర్పాటు చేశారు. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఇది మన రాజంపేటకు ఉన్నటువంటి అయ్యప్పస్వామి దేవస్థానం. అద్భుతంగా కట్టారు చూడండి. కేరళలో ఎలా ఉందో పైన కూడా ఆ విధంగా కట్టారు. అయ్యప్ప స్వాములకు చిన్న మనవి, మీరు వేసుకున్న మాలలు మాల ధారణ అయిపోయిన తర్వాత, అంటే 41 రోజు మాల ధారణ అయిపోయిన తర్వాత ఆ మాలను ఎక్కడ పడితే అక్కడ వేయకండి దయచేసి, ప్లీజ్. అసలు ఆ మాలను ఎక్కడైనా గుళ్ళల్లో వదిలిపెట్టడము, శివాలయంలో వదిలిపెట్టడం అలాంటి పనులు చేయకండి. అవి మీ ఇంట్లో భద్రంగా పరుచుకొని అవే మాలను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాడుకోండి. ఎందుకంటే మాల పవిత్రతను ఎప్పుడు కోల్పోదు. నువ్వు చేసిన 41 రోజుల పూజ మహిమ దాంతోనే ఉంటుంది. శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేతుభ్యం నమో నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప.